హాయ్ అండి, welcome to smart housewife. పల్లి చిక్కీలు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. వీటినే వేరుశనగ చిక్కీలు అని కూడా అంటారు కదా. ఇవి 1st time చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన కొలతలతో చెప్పిన ప్రాసెస్తో చేశారంటే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేసుకోవాలనేది. దీనికి ఒక 2 కప్పుల వేరుశనగలు తీసుకొని సిమ్లో పెట్టేసుకొని స్టవ్ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది పప్పు, అప్పుడు బాగోదు. నేను 2 కప్పులు తీసుకున్నాను. వేయించుకొని పొట్టు తీసేసి పెట్టుకోవాలి. ఇంత పెద్ద పెద్దగా వద్దు పప్పులు అనుకుంటే వీటిని మిక్సీ జార్లో ఒక్కసారి అలా వేసి తిప్పేశారంటే కొద్దిగా క్రష్ అయినట్టు వస్తుంది పప్పు. అలా కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకొని 2 కప్పులు వేరుశనగలకి 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే వాటర్ వేయలేదు కదా, అందుకని తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మెల్ట్ అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిపోయింది కదా, తర్వాత సిమ్లో పెట్టేస్తే అది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనము ఒక అరిటాకు కానీ బటర్ పేపర్ కానీ స్టీల్ ప్లేట్ కానీ తీసుకొని ఇలా నెయ్యి అయినా నూనె అయినా అప్లై చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత దీన్ని కలుపుతూ మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అని చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక కప్పులో వాటర్ తీసుకొని దానిలో ఇవి ఒక 2-3 డ్రాపులు వేసామంటే తెలుస్తుంది. ఇంకా రాలేదండి, ఇంకొక 5 మినిట్స్ పడుతుంది. ఇది పాకం రావడానికి 10 to 15 minutes పడుతుంది. ఇలా కలుపుతూ మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఒక 2-3 డ్రాపులు వేయాలి. ఇప్పుడు చూసుకోవాలి. ఇలా కప్పులో వేసామంటే సౌండ్ వస్తుంది, లేదా చేతి వేలుతో ఇలా విరిచామంటే విరిగినట్టుగా టక్ అని విరుగుతుంది. అదే అన్నమాట పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఇది పాకము రెడీ అయిపోయింది. దీనిలో మనం ముందే వేరుశనగలు ఉన్నాయి కదా, వీటిని వేసేసి ఈ పాకము వేరుశనగలు రెండు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ వేడి వేడిగా ఉండే ఈ మిశ్రమాన్ని మనం ముందే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా అరిటాకు, దాని మీద వేసేసుకోవాలి. వీటిని ఉండలైనా చేసుకోవచ్చు, పీసుల కిందైనా కట్ చేసుకోవచ్చు. ఉండలైతే కాసేపు ఉంచి కొంచెం వేడి తగ్గిన తర్వాత వాటర్ అద్దుకొని చిన్నగా ఉండలు చేసుకోవచ్చు, లేదంటే పీసుల కింద చేసుకోవచ్చు. నేను పీసులు చేద్దామని ఇలా అరిటాకులో మొత్తం స్ప్రెడ్ చేసి ఇలా ఇంకొక అరిటాకు పెట్టి దాని మీద చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఇలా నొక్కేసామంటే మొత్తము నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. అప్పుడు పీసుల కింద బాగా వస్తుందన్నమాట. అంతా ఇలా చేసుకోవాలి. మీరు బటర్ పేపర్ ఉంటే కూడా ఇలా చేసుకోవచ్చు, లేదా స్టీల్ ప్లేట్ మీద కూడా ఇలాగే చేసుకోవచ్చు ప్రాసెస్.
ప్లాస్టిక్ షీట్లో మాత్రము చేయొద్దండి, కరిగిపోతుంది ప్లాస్టిక్ షీటు. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా చాక్తో లైన్ లాగా వేసేసుకోవాలి. అప్పుడు చల్లారిన తర్వాత పీసుల కింద ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా చాక్తో ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకునేటట్టు పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ వదిలేసామంటే చల్లారిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా మనం ముందే చాక్తో పెట్టుకున్నాం కాబట్టి లైన్లు పీసుల కింద వచ్చేస్తుంది అన్నమాట తీసినప్పుడు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఒక చేత్తోనే విరిగిపోతున్నాయి చూసారా, ఇలా వస్తాయి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా స్కూల్ నుంచి రాగానే ఇవి ఒక 2 పీసులు ఇచ్చామంటే చాలా హెల్తీ అండి పిల్లలకి. స్నాక్స్ కింద బిస్కెట్లు, చాక్లెట్లు, చిప్స్, కేకులు ఇవన్నీ ఇవ్వడం కన్నా ఇలా చిక్కీలు, ఫ్రూట్స్, నువ్వుల చిక్కీలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి అలవాటు చేయండి. వాళ్ళకి ఎలా అలవాటు చేస్తే అలాగే అలవాటు అవుతుంది. ఇవి ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే 10 to 15 days ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.